హలో అందరికీ, ఇదైతే స్వీట్ పొటాటో క్రీపర్. ఒకసారి తీసినప్పుడు మీకు షార్ట్ వీడియోలో చూపించాను. అప్పుడు స్వీట్ పొటాటోస్ కొన్ని వచ్చాయి, చూపించాను మీకు. అయితే టైం అయిపోయిన తర్వాత తీసాం కాబట్టి ముదిరిపోయినాయి. ఇది చూడండి బొప్పాయి మొక్క ఎంత హైట్లో కాసిందో చూడండి. ఇది ఇంకో బొప్పాయి మొక్క. కాయలైతే చాలా ఉన్నాయి, పండి కింద పడిపోతున్నాయి. మీకు చూపిస్తాను కింద పడినాయి. అసలు మేము వచ్చి చూసేలోపే కింద పడిపోతున్నాయి, మురిగిపోతున్నాయి అన్నమాట చూసేవరకనే. ఇలా మొత్తం చూడండి, రెండు మొక్కలున్నాయి, రెండు బాగా కాసాయి. ఒకటి పండింది చూసారా సెకండ్ ప్లాంట్కి. అది చూద్దాం, కోసే ప్రయత్నం చేస్తాను, అందుతుందా లేదా తెలియదు. ఇవి ఎలా అందించుకోవాలో కూడా అర్థం కావట్లేదు అనమాట, అంత హైట్నున్నాయి. అది మడిలో పెట్టాం. వేస్టేజ్ వేయటానికి ఒక మడి ఉంచామని చెప్పాను కదా, garden ఊడ్చిన తర్వాత వచ్చే వేస్టేజ్ వేయటానికని ఉంచాము ఈ మడి. అందులో బొప్పాయి మొక్కలు వచ్చాయన్నమాట. వేసాం మేమే, రావటం అంటే మేమే వేసాం.